Nagnath గారు, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి అసలు ఎటువంటి శుభ అశుభ ఫలితాలు సంభవించనున్నాయో ఒకసారి వివరించండి సార్.
తప్పకుండా మాధవి గారు. వృశ్చిక రాశి వారికి తృతీయ భావము అయినటువంటి మకర రాశిలో ఈ పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది.
ఓకే.
పంచగ్రహ కూటమి అంటే ఐదు గ్రహాల యొక్క కలయిక పంచగ్రహ కూటమి. ఈ ఐదు ప్రధాన గ్రహాలు ఏవి అంటే రవి, చంద్ర, బుధ, కుజ, శుక్ర.
ఓకే.
ఈ ఐదు గ్రహాలు మకర రాశిలోకి పదిహేనో తారీఖు నుంచి ధనురాశి నుంచి మకర రాశిలో ప్రవేశిస్తాయి. సో సుమారు పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వరకు కూడా ఈ ఐదు గ్రహాల యొక్క సమ్మేళనం అంటే కలయిక ఉంటుంది. అంటే almost two two and half days ఉంటుంది. అయితే చంద్రుడు ఈ రాశి నుంచి అంటే మకర రాశి నుంచి మళ్ళీ కుంభరాశిలోకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినప్పుడు చతుర్గ్రహ కూటమి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో కుంభరాశిలోకి చంద్రుడు ఒక్కడే వెళ్ళిపోతాడు ఇరవై తారీఖు తర్వాత.
ఓకే.
తర్వాత నుంచి మళ్ళీ మీకు ఈ మకర రాశిలో ఈ చతుర్గ్రహ కూటమి ఉంటుంది. నాలుగు నాలుగు గ్రహాలు ఉంటాయి. సో కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళకి చాలా వైవిధ్యమైనటువంటి వాళ్ళకి మార్పులు, మీరు అన్నారు కదా వాళ్ళకి అన్సర్టనిటీస్ కానీ అంటే ఏమన్నా ఫెయిల్యూర్స్ కానీ శుభ అశుభ అన్నారు కదా, సో వీళ్ళకి అన్ని రకాల ఏరియా టచ్ అవుతుంది మేడం.
అవును అవును, మంచి ఫలితాలు.
ఇది అది అని ఏం లేదు అయినా వీళ్ళకి అన్ని రకాల ఏరియాలు టచ్ అవుతాయి. ఎందుకంటే వీళ్ళకి రాశ్యాధిపతి కుజుడే, షష్టమాధిపతి కుజుడే, వ్యయ సప్తమాధిపతి శుక్రుడు, అష్టమాధిపతి లాభాధిపతి బుధుడు, ప్లస్ భాగ్యాధిపతి దశమాధిపతి కూడా వీళ్ళకి రవిచంద్రుడు కూడా అక్కడే ఉంటారు. ఐదు గ్రహాలు ఉంటారు. ఈ ఐదు గ్రహాల కలయికని వీళ్ళు ఎట్లా తట్టుకుంటారు? ఫస్ట్ ఫస్ట్ వీళ్ళకి విడుపు అని ఉంటుంది మేడం. విడుపు అంటే ఏంటంటే వీళ్ళు ఇప్పటి వరకు ఏవైతే చిరాకు, విసుగు విసుగొచ్చేసి వ్యవహారాన్ని ఎదుర్కొంటూ ఎదుర్కొంటూ వీళ్ళు చాలా యుద్ధాలు చేసినటువంటి రంగాలు కొన్ని ఉంటాయి.
అవును.
అందులో ముఖ్యంగా ముఖ్యంగా వీళ్ళ సొంత ఆలోచన, సొంత తొందరపాటు నిర్ణయాలు ఒకటైతే ఎవ్వరి మాట వినకపోరు. మీరు చెప్పింది మీరు వృశ్చిక రాశి వాడికి ఎంతనా చెప్పండి, వాళ్ళు లాస్ట్ కాడ ఏం చేయాలో అది చేస్తాడు.
ఓకే.
నేను మాట్లాడుతుంటా వాళ్ళతో, మన దగ్గరకు వస్తారు, గంట సేపు మాట్లాడతారు, నాకు తెలుస్తుంటది.
విన్నట్టు ఉంటారు, అవును,
నాకు తెలిసిపోతుంది ఏంటంటే మనం ఎంత చెప్పినా మళ్ళా గురుగారు నేను చేస్తాను అని అడుగుతాడు. నేను మళ్ళీ చెప్తాను అనమాట, నాయన నువ్వు బయటికి వెళ్ళే వరకే ఇది, నువ్వు బండి ఎక్కంగానే నీ నీ బుద్ధి మారిపోద్దని చెప్తాను అనమాట.
ఓకే,
దానికి ఏం చేయాలి సార్ అంటాడు. సో వాళ్ళు ఒక రకంగా కరెక్ట్ మేడం. మీరు స్వధర్మమే పాటిస్తున్నారు అనుకోవచ్చు.
అవును, వాళ్ళకి తోచింది చేస్తున్నారు.
స్వధర్మం వల్ల మీరు జ్ఞానం జ్ఞానం పెరుగుతుంది, అంటే మీకు అనుభవం వస్తుంది.
అవును.
ఏ ఆలోచన లేదు, ఎప్పుడు పక్కన వాళ్ళని కాపీ కొట్టాలి, ఇమిటేట్ చేయాలి అనుకునే లక్షణం వీళ్ళకు ఉండదు.
వీళ్ళు దేన్నైనా కాపీ కొట్టి ఇమిటేట్ చేయడం వీళ్ళ అహంకారం విరుద్ధం. సో వీళ్ళ రాస్యాధిపతి కుజుడు మకరంలో is very powerful, షష్టమాధిపతి. So శత్రుజయం జరుగుతుంది ఫస్ట్ పంచగ్రహ కూటమి తర్వాత, లేదా పంచగ్రహ కూటమి రోజైనా చూసుకోండి మీరు.
ఓకే.
ఫస్ట్ డెవలప్మెంట్ ఏమంటే శత్రువులు మిత్రులుగానే మారుతారు, శత్రువుల్ని మీరు అధిగమిస్తారు.
Okay.
Point number one. Point number two, వీళ్ళకి లిటిగేటెడ్ ప్రాపర్టీస్ కానీ లేదా భూమికి సంబంధించిన డబ్బులు ఆగిపోయినవి, భూమి మీద వీళ్ళు ఇంతకు ముందర ఇన్వెస్ట్మెంట్ చేసినవి సగం సగం పనులాగి ఆగిపోతాయి వీళ్ళు, అవి సెట్ అవుతాయి.
అవును, ఓకే.
ఎందుకంటే వీళ్ళకి ఎంత స్కిల్ ఉంటుందంటే వీళ్ళు ఒక పని సాధించుకునే వరకు వీళ్ళకి నిద్రపట్టదు. They are so preoccupied, they are so preoccupied to complete their activities and goals. So ఇంత ట్రై చేసి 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 విసుగు వచ్చేసి మొత్తం ఇట్లా అది మనం ఒక రాయిలో డబ్బా ఒక డబ్బాలో రాయేసి ఊపితే ఎలా ఉంటుంది, వెంటిలేషన్ లేకుండా దానికి.
అవును, అవును.
ఇప్పుడు దానికి ఒక్కసారి మూత ఊడిపోయింది అనుకోండి, ఆ మూత వచ్చేసింది బయటికి, అప్పుడు ఏమవుతుంది, ఆ రాయి బయటకు వస్తుంది.
ఫ్రీ అవును.
అది పంచగ్రహ కూడా వృశ్చిక రాశి వాళ్ళకి.
ఓకే.
అందులో ఏ ఏరియాలు, ఒకటి వీళ్ళ టెంపర్మెంటల్ ఇష్యూస్ నార్మల్ అవుతాయంటే వీళ్ళు అనుకున్నది జరిగింది.
అవును
వీళ్ళు అనుకున్నది అనుకున్న టైంలో జరగకపోతే చాలు వీళ్ళకి ప్రపంచాన్ని మొత్తం ఇట్లా ఒక్కసారి గ్లోబ్ తిప్పినట్టు తిప్పుతారు.
ఓకే.
అంటే నన్ను ఎవరైనా డిస్టర్బ్ చేశారో నేను ప్రపంచాన్ని డిస్టర్బ్ చేస్తాను. మీరు వన్ పర్సెంట్ చేశారనుకోండి, వాళ్ళు టూ పర్సెంట్ చేస్తారా, హండ్రెడ్ పర్సెంట్ చేస్తారు.
అవును, ఓకే.
అర్థమైందా? అప్పుడు వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో కాబట్టి శత్రుజయం, షష్టమాధిపతి రస్యాధిపతి వీళ్ళకి కుజుడు కూడా అక్కడే ఉంటాడు మకరంలో, is very powerful. అది సోషల్ లైఫ్లో మేడం, సోషల్ లైఫ్లో సోషల్ లైఫ్లో వీళ్ళకి పొలిటికల్ లైఫ్లో ఉన్న వాళ్ళు ఎవరైతే వీళ్ళ కాంపిటీటర్స్ ఉంటారో వాళ్ళ మీద విజయం. రెండోది వీళ్ళకి సప్తమాధిపతి. సప్తమాధిపతి ఎవరు వీళ్ళకి? శుక్రుడు వ్యయాధిపతి. సో భాగస్వామికి సంబంధించిన విషయాలు వీళ్ళు ఇప్పుడు ట్రావెలింగ్కి తీసుకెళ్తారు. ఎందుకంటే రోజు ఇంట్లో యుద్ధము, ఆర్గ్యుమెంట్స్ ఇవన్నీ కాదు, కాస్త డబ్బులు పోతే పోయినాయి అని they will travel. ఎందుకంటే వ్యయాధిపతి కూడా అయ్యాడు. వ్యయం is also for journey, వ్యయం is also is explained as a movement.
అవును.
సో కాబట్టి వీళ్ళకి సప్తమ భాగస్వామికి సంబంధించిన విషయాలు. ఎందుకు ఇది మీరు భాగస్వామితో టూర్కి వెళ్ళాలంటే మీ దగ్గర డబ్బులు ఉండాలి, మరి డబ్బులు వస్తేనే కదా ఉండేది.
ఉండాలిగా. అవును.
రాశ్యాధిపతి షష్టమాధిపతి వీళ్ళకి మకరంలో ఉంటాడు కాబట్టి వీళ్ళకి social gathering, social networking, social life నుంచి వచ్చేటువంటి ఇన్కమ్ వస్తుంది మేడం. ఇప్పటి వరకు ఇరుక్కుపోయిందో, బ్లాక్ అయిపోయింది, లేకపోతే రానిది ఎవరైతే పెండింగ్ లో ఉన్నది వస్తుంది. సో ఈ టైం పంచమ ఈ పంచగ్రహ కూటమి తర్వాత వీళ్ళలో వచ్చేటువంటి మార్పు అది.
ఓకే.
అంటే నిర్ణయాల్లో కూడా వీళ్ళు ఆధిపత్యపు స్థితిలోనే ఉంటారు. They will conquer, they they author they will become authority.
Okay.
Compromise గారు.
వాళ్ళ డెసిషన్సే.
అంటే అంతే, వాళ్ళ డెసిషన్సే. వాళ్ళ పాలసీ ఏం తెలుసా మేడం, ప్రపంచం దునియా గయి భాడమే, my Apna జగా దునియా దునియా కా జగా, తేరా ఈగో తేరా మేరా ఈగో మేరా, నువ్వు తోపైతే నేను తోపే.
<chuckles> యెస్. మేరా. అవును.
అందుకే వాళ్ళతో ఎప్పుడు వ్యవహారం పొలైట్గా చేయాలి.
హ్మ్.
పొలైట్గా చేశారనుకోండి వాళ్ళు పొలైట్గా ఉంటారు. వాళ్ళని మీరు జస్ట్ చింపారనుకోండి మొత్తం చింపేస్తారు వాళ్ళు.
<laughs> ఓకే.
సో మా కెమెరామెన్ నవ్వుతున్నాడు వృశ్చిక రాశి అనుకుంటా.
<chuckles>
అయితే అది ఇలా. అయితే ఇంకొకటి కూడా వీళ్ళు గమనించాలి ఏంటంటే వీళ్ళకి అష్టమ భావం ఎవరు, అష్టమాధిపతి ఎవరు, లాభస్థానాధిపతి ఎవరు వీళ్ళకి బుధుడు.
హ్మ్. హ్మ్.
సో కొంచెం ఫాల్స్ ప్రెస్టేజ్ తగ్గించుకోవాలి మేడం.
ఓకే.
ఏనా సూడో ఫాల్స్ ప్రెస్టేజ్, ఎవరో ఏమనుకుంటారు, ఎవరికో ఏదో చేయబోయి మొహమాటానికి పోయి వీళ్ళు ప్రామిసెస్ చేస్తారు.
హ్మ్. అవును.
వీళ్ళు ముఖ్యంగా మాటలు, వాక్కు ద్వారా, అంటే వర్బల్ ప్రామిసెస్ నిలబెట్టుకోలేనప్పుడు వీళ్ళకి సోషల్ గిల్ట్ కూడా క్రియేట్ అవుతుంది బాగా.
హ్మ్. హ్మ్. ఓకే.
అర్థమైందండి?
హ్మ్.
ఇది ఒక సగటు మనిషికి మాత్రమే చెప్తున్నాను మేడం. మనం గ్లోబల్గా చెప్పాలి అంటే గ్లోబల్గా ఏం జరుగుతుంది వృశ్చిక రాశి వాళ్ళకి, పెద్ద పెద్ద ఉన్నతమైన రాజకీయ నాయకులకి ఏం జరుగుతుంది, వాళ్ళకు జరుగుతుంది అన్నప్పుడు వాళ్ళు వాళ్ళు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా ఒక సగటు మనిషికి ఏం కావాలి, మనం ఈ రోజు ఎలా ఉన్నాం, ఎలా ఉంటే బాగుంటుంది, ఈ పంచగ్రహ కూటమి యొక్క పరిణామాలు ఏముంటాయి అన్న అన్న విషయాన్ని పరిగణలోకి తీసుకుంటే ముఖ్యంగా వీళ్ళకి అష్టమాధిపతి, అష్టమ భావం అంటే భార్య, భాగస్వామి, లాభస్థానం, ఇవి రెండు ఇంటర్లింక్ మేడం.
వృశ్చిక రాశి. అవును. హ్మ్. హ్మ్. అవును. అంతే. అవును. హ్మ్. ఓకే. హ్మ్.
అవునా?
హ్మ్.
భాగస్వామి దగ్గర మీరు డబ్బులు లేకపోతే డబ్బులు ఉంటే రెస్పెక్ట్ కూడా అంతే ఉంటుంది, అవునా కదా?
ఓకే. అవును.
సో ఈ అష్టమ భావానికి సంబంధించింది, ఈ లాభస్థానానికి సంబంధించిన గ్రహం కూడా బుధ గ్రహము.
హ్మ్.
ఆయన ఈ పంచమ పంచగ్రహాల్లో ఉన్నాడు, ఐదు గ్రహాల్లో. So అనవసరమైనటువంటి సూడో, బుధుడు ఈ ఈ మకర రాశిలో ఉన్నాడంటే ఇంకా సూడో అనమాట.
okay. హ్మ్.
సూడో అంటే ఏంటంటే నా దగ్గర డబ్బుల్లో ఏం లేవు, కానీ నా దగ్గర ఒక కాస్ట్లీ మొబైల్ ఉంటుంది, జనాలకు చూపించుకోవడానికి నేను లగ్జరీ బ్రాండెడ్ బట్టలు వేసుకుని తిరుగుతాను.
అవును. హ్మ్. ఓకే.
అప్పుడు జనాలు వచ్చి ఏం చేస్తారు మిమ్మల్ని, మీకు సహాయం చేయాల్సిన వాళ్ళు ఎవరు రాడు. అరే ఇందుకు ఆల్రెడీ ఉన్నాయి కదా, మీ దగ్గర సహాయం తీసుకునే వాళ్ళు వస్తారు.
అవును. అంతేగా.
ఇప్పుడు ఇలాంటి వాళ్ళ సభ్యుల్ని మీరు పెంచి పోషిస్తే ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ తర్వాత మీ దగ్గర ఏం మిగలదు.
ఆ!
గుర్తుపెట్టుకోండి మేడం, పంచగ్రహ కూటమి అంటే ఆ రెండు రోజులు ఉండి వెళ్ళిపోయేది కాదు.
అంతేగా. అవును. హ్మ్. అవును. దాని ప్రభావం ఉంటుంది సంవత్సరం అంతా.
అది ఇప్పుడు అది అది ఒక ఫౌండేషన్ వేసి పోతుంది, అదొక పిల్లర్ వేసిపోతుంది, ఆ బిల్డింగ్ ఆ పిల్లర్ని బట్టి కన్స్ట్రక్షన్ అవుతుంది.
అవును. హ్మ్. యెస్.
సో కాబట్టి బుధుడి యొక్క స్థానం వీళ్ళకి తృతీయ భావంలో ఉంటుంది కాబట్టి వీళ్ళు అనవసరమైన కొత్త కార్యాలు, కొత్త వాళ్ళ లావాదేవీలు, కొత్త వాళ్ళకి డబ్బులు, ఫైనాన్సెస్, కొత్త కొత్త పార్ట్నర్స్ను వీళ్ళని అవాయిడ్ చేయాలి.
హ్మ్. హ్మ్.
వీళ్ళు సూక్ష్మంగా వెళ్ళడం బెస్ట్.
ఓకే. హ్మ్.
ప్లస్ ఇంకోటి ఉద్యోగస్తులు, ఉద్యోగస్తులకు ఖచ్చితంగా చెప్పాలి కదా, ఎవరైతే నాకు ఈ ఉద్యోగం రాదు, నేను ఎగ్జామ్ రాస్తే నాకు నాకు ఇంటర్వ్యూలో త్రూ అవుతాను, నాకు ఫైర్ చేశారు నన్ను డిపార్ట్మెంట్లో, అంటే జాబ్ పోయింది, ఖచ్చితంగా ఆల్టర్నేటివ్ జాబ్స్ వస్తాయి.
అవును. హ్మ్. అవును. హ్మ్.
ఏమంటే they get alternative jobs quickly. But ఏంటంటే డొసైల్ జాబ్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. అంటే వీళ్ళకి లక్ష రూపాయల నుంచి ఒక అరవై వేలకు పడిపోయేటువంటి అవకాశం ఉంటుంది. But they will remain employed.
okay. హ్మ్.
Job ఉంటుంది మేడం, స్టేటస్ ఉంటుందా, లగ్జరీ ఉంటుందా, డొసైల్ ఉంటుందా అంటే తగ్గుతుంది.
అవును. ఉండదు. తగ్గుతుంది. హ్మ్.
అంటే ఉద్యోగం అయితే ఉంటుంది.
ఓకే.
మీరు ఖాళీగా అయితే ఎయిర్ ఫోర్ ఎయిర్ ఫోర్స్ బ్యాచ్లు ఉండరు.
ఉండరు. హ్మ్.
కాబట్టి ఉద్యోగస్తులకైతే మాత్రం ఖచ్చితంగా ఇది. ప్లస్ ఇంకోటి, ఉద్యోగస్తులకి వేరే ప్లేసెస్కి కూడా అవకాశం వచ్చే ఛాన్సెస్ are high.
Okay.
అంటే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతాలకు వలస వెళ్ళడం, లేదా ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్ళడం, ఉద్యోగపరంగా మీరు ఆన్ సైట్ వెళ్ళడం, ఇటువంటివి మాత్రం సూపర్. లాభస్థానం అర్థమైందండి. లాభస్థానాధిపతి ఎవరు వీళ్ళకి? అసలు సిసలైనటువంటి మాస్టర్ వీళ్ళకి బుధుడే.
<laughs>
సో చంద్రుడు రవి యొక్క స్థానం వల్ల ఇంకొక ప్రయోజనం కూడా ఏముంటుందంటే వీళ్ళకి దీర్ఘకాలంగా ఉన్నటువంటి ఐడెంటిటీ క్రైసిస్ ఏదైతే ఉందో, ముఖ్యంగా ఉద్యోగంలో ఉన్న వాళ్ళకి, సోషల్ లైఫ్లో ఉన్న వాళ్ళకి, సో ఖచ్చితంగా అది ఈ సంవత్సరం దక్కుతుంది వీళ్ళకి.
ఓకే. ఓకే.
అర్థమైందండి. August August July August most auspicious time. ఏంటి, ఒక ఉన్నతమైన గుర్తింపు రావడానికి రావడానికి వీళ్ళకి గుర్తింపు లేదనుకోండి మేడం, మనం చచ్చిపోవడం బెటర్ అనుకుంటారు.
రావడానికి ఓకే.
అది ఫ్యామిలీలో అయినా కానీ సోషల్ లైఫ్లో అయినా కానీ. So they wanted a very strong identity in social life as well as in the family life.
okay.
అది లేదనుకుంటే ఇంకా వాళ్ళ లైఫ్లో వాళ్ళకి అసలు ఎట్లా పోతారో వాళ్ళకి తెలియదు. సో దానికోసం కష్టపడతారు కదా, అది వీళ్ళకి దక్కుతుంది.
అవును. ఓకే.
సో మైనస్ పాయింట్ కూడా ఒకటి మనం మాట్లాడుకోవాలి వీళ్ళకి. పంచగ్రహ కూటమి వల్ల వీళ్ళకి ముఖ్యంగా వీళ్ళల్లో ఎనార్మస్ నెగిటివ్ ఎనర్జీ, అంటే ఎవరైతే లైఫ్లో ఫెయిల్యూర్స్ చూశారో, ఎవరైతే వీళ్ళకి కొంచెం బాల్యం బాగాలేదు, చిన్నప్పటి నుంచి ఆర్థికంగా జీవితం బాగాలేదు, బాగా నలిగిపోయారు, అలాంటి వాళ్ళు మాత్రం ఖచ్చితంగా కొంచెం ఈ భావోద్వేగాల పరంగా కొంచెం క్రిటికల్గా ఉంటారని అనాలిసిస్ చేయొచ్చు.
చిన్నప్పటి నుంచి అవును ఓకే.
ఎందుకంటే కుజుడు ఈ రాశి ఈ రాశికి తృతీయ భావంలో ఉంటాడు మకరంలో. ఎవరితో ఉన్నాడు? శుక్రుడితోని, వ్యయాధిపతితో ఉన్నాడు.
ఓకే.
సో వాయిలెంట్ బిహేవియర్ వల్ల కొంచెం లీగల్ ప్రాబ్లమ్స్ కానీ, జైలు జీవితం కానీ ఇట్లాంటి ప్రభావం ఉండే ఛాన్స్ ఉంటుంది. మూలాలు ఏంటి, ఎవరికి ఏ వృశ్చిక రాశిలో పుట్టిన వాళ్ళకి ఏ ఏ తరగతి వాళ్ళకి ఇలాంటి ఎఫెక్ట్ ఉంటుందంటే, బాల్యం ఎవరికైతే బాగో చూడండి మేడం, బాల్యంలో కోరికలు కోరికలు తీరలేదు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉన్నవాళ్ళు, లేదా కుటుంబంలో ప్రేమ దక్కని వాళ్ళు, వీళ్ళు కొంచెం వాయిలెంట్ అయ్యి కొంచెం యాంటీ సోషల్ అయ్యి జైలుకి వెళ్ళడం, లేకపోతే ఏమన్నా ఈ యాంటీ సోషల్ యాక్టివిటీస్ కూడా వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి.
అవును, బాల్యంలో ఛాలెంజెస్ ఫేస్ చేసిన వాళ్ళందరికీ అవును. ఓకే. అవును.
సో don't think that ఇది just it is a just two days configuration of పంచగ్రహ కూటమి. It will it will create an impact even further into your life and future.
okay.
అది వీళ్ళు గమనించాలి.
ఓకే.
ఈ విషయంలో కనుక అవగాహన ఉంటే మాత్రం పంచగ్రహ కూటమి యొక్క ప్రభావం మేజర్ పార్ట్ వృశ్చిక రాశి వాళ్ళకి అనుకూలం.
Okay sir. అలాగే ఈ రాశి వారికి ఎదురు చూసే విజయాలు కానివ్వండి, అలాగే వారి జీవితంలో ఎదుగుదల, ఇలాంటివి అసలు ఎలా జరగబోతున్నాయి అంటారు?
ప్రైడ్ ప్రైడ్ అంటే ఏంటి మేడం? గర్వం.
ఎస్.
గర్వంగా చెప్పుకునేది ఏంటి? మనం శత్రువుల్ని గెలిచాం, శత్రువు కాళ్ళ దగ్గరకు వచ్చాడు, అదేనా?
ఓకే.
శత్రువు నేను చెప్పినట్టు వింటున్నాడు అంటే అర్థం ఏంటి? మీరు ఎక్కడైతే చేతులు కట్టుకొని ఉంచవలసిన పరిస్థితి వచ్చిందో అక్కడ మీ సమా మీ చుట్టుపక్కల సమాజంలో వాళ్ళు మీ దగ్గర చేతులు కట్టుకుని నుంచుంటారు అయినా అథారిటీ అథారిటీ మీరు ఎన్ని దెబ్బలు తిన్నా కానీ అథారిటేటివ్ లైఫ్ మీరు మిస్ కారు.
నుంచుంటారు. ఓకే.
అంటే ఏంటి, you will remain authoritative and you will have victory over your rivals. ఇంతకంటే పెద్ద సెన్సేషన్ ఏం కావాలి?
అవును.
ఈ మిగతావన్నీ కూడా నేను ఆల్రెడీ చెప్పా కదా, కొన్ని ప్రివెంటివ్ పాయింట్స్ కూడా చెప్పాను. అది కనుక వీళ్ళు దృష్టిలో పెట్టుకుంటే పంచగ్రహ కూటమి వీళ్ళకి అద్భుతమే.
ఓకే సార్, పంచగ్రహ కూటమి ప్రభావం వల్ల వృశ్చిక రాశి వారికి ఏ విధంగా ఉంటుందనేది చాలా చక్కగా చెప్పారు sir. Thank you.
Hit T V app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.